హలో అందరికీ, అందరూ ఎలా ఉన్నారు? అందరూ బాగుండాలని అనుకుంటున్నాను. Welcome to my channel U V volgs, this is Uma. So ఇవాల్టి వీడియో ఏంటంటే మేమైతే demart కి వెళ్ళాము. సో demart లో ఎంత తక్కువ ప్రైస్ ఉంటాయో అందరికీ తెలుసు కదా. సో ఇంట్లో గ్రాసరీస్ కానీ అవి కానీ కొంచెం రీజనబుల్గా ఉంటాయి, చిన్న చిన్న shopping కూడా ఉంది అనేసి demart కి అయితే వచ్చేసాము. సో ఇక్కడ అన్నీ చూస్తున్నాం ఏం కావాలి ఏంటి అని. ఇంకోటి ఏంటంటే మేము ఎర్లీగా వెళ్ళామన్నమాట, లెవెన్కి అలాగా. ఎందుకంటే మా టింటు బాబు బజ్జుంటాడు, కొంచెం తొందరగా shopping చేస్తాము, పబ్లిక్ ఎక్కువ ఉండదు అని చెప్పేసి త్వరగా వెళ్ళాము. అలాగే మా టింటు బాబు ప్రజెంట్ అయితే బజ్జున్నాడు. సో ఆయన బజ్జోని లేచే లోపలికి నేను shopping అంతా కంప్లీట్ చేసేసేయాలి అనుకుంటున్నాను. సో కింద గ్రౌండ్ ఫ్లోర్లో ఏం కావాలో అన్నీ చూసి తీసుకున్నాము. సో తీసుకొని ఇక్కడ కొంచెం పన్నీర్ అవి కావాలి అని చెప్పేసి పన్నీర్ తీసుకున్నాం. పన్నీర్ అయితే సెవెంటీ నైన్కి బై వన్ గెట్ వన్ ఉంది. సో మళ్ళీ పైకి వెళ్తున్నాం ఫస్ట్ ఫ్లోర్కి. ఫస్ట్ ఫ్లోర్లో కొంచెం క్లాతింగ్ అవి కూడా కావాలి కదా బాబుకి ఏమైనా అనేసి చూస్తున్నాను. సో స్టెప్స్ ఎక్కేటప్పుడు అక్కడ అన్నీ ఇట్లా వేసి పెడుతుంటారు కదా ట్రాలీలో, అవి కూడా ఒకసారి చూసాము. ఇక్కడ అయితే నాకు ఫ్యాన్స్ అయితే తెగ నచ్చాయండి. ఫైవ్ ఫిఫ్టీ సిక్స్ హండ్రెడ్ ఆ రేంజ్లో ఉన్నాయి. మేమైతే ఫైవ్ ఫిఫ్టీ అని చెప్పేసి ఒక ఫ్యాన్ తీసుకున్నాము. చాలా బాగా అనిపించింది ఆ ఫ్యాన్ అయితే మాత్రం. చూడండి ఒకసారి మీకు కూడా చూపిస్తాను. ఇక్కడ మా టింటు బాబు లేచాడు, లేచి ఫ్యాన్ చూస్తున్నాడు ఎలా ఉంది అనేసి. సో ఇక్కడ ఫ్యాన్ అయితే ఆ ఫ్యాన్ తీసుకున్నాము, చాలా వర్క్ అయింది. అండ్ స్కూల్ స్టార్ట్ అయింది కదా, బ్యాగ్స్ అయితే భలే భలే అనిపించాయి నాకు. ఫైవ్ ఫిఫ్టీ త్రీ హండ్రెడ్ ఆ రేంజ్లో కూడా బ్యాగ్స్ అన్నీ ఉన్నాయి. సో స్కూల్ స్టార్ట్ అయిన తర్వాత మీ నియర్ బై ఎక్కడైనా demart కి విజిట్ చేయండి. ప్రతి ఒక్కటి చీప్ అండ్ బెస్ట్లో మీకు అవైలబుల్గా ఉంటుంది. ఇక్కడైతే హ్యాండ్ కర్చీఫ్ చూసాం, సెవెంటీ నైన్కి ఫోర్ అని చెప్పి. ఇది యోగా మ్యాట్ చూసాం. కానీ ఇక్కడ మా టైం మొత్తం స్పెండ్ చేసింది ఈ టాయ్స్ దగ్గరే అండి. టాయ్స్ దగ్గర అయితే ఫుల్గా టైం స్పెండ్ చేసాం. మా టింటుగాడు అయితే మొత్తం టాయ్స్ అవి ఇవి అన్నీ చూశాడు. ఈ ఎలిఫెంట్ అయితే బాగా ఆడుకున్నాడు. చాలాసేపు మేమైతే ఆ టాయ్స్ దగ్గరే ఉన్నాం. బట్ కొంచెం ఒక్కొక్క టాయ్ త్రీ ఫార్టీ నైన్ ఉంది, ఇంకొకటి ఫైవ్ హండ్రెడ్ ఉంది, ఎలిఫెంట్ అయితే ఫోర్ ఫిఫ్టీ ఉంది. సో అలా ఉన్నాయని చెప్పేసి మేము టాయ్స్ అయితే ఏం తీసుకోలేదు. అండ్ ఇక్కడ కూడా భలే ఉన్నాయి మొత్తము. నాకైతే తెగ నచ్చేసింది ఈ స్కూటీ అయితే బాగా నచ్చి సో జస్ట్ చూసాం. బట్ ఒకటే ఉంది, అది కూడా మొత్తం పోయింది అని చెప్పి మేము తీసుకోలేదు, డ్యామేజ్ ఉంది అనేసి మేము తీసుకోలేదు. స్కూటీ కూడా బాగుంది, two forty nine rupees scooty. ఇక్కడ ఈ స్పైడర్ మ్యాన్స్ బాల్స్ ఇవన్నీ కూడా పిల్లలకైతే చాలా చాలా బాగున్నాయి. కొంచెం అన్నిటి మీద ఈ టాయ్స్ అయితే కొంచెం హెవీ ప్రైస్ అనిపించి మేమైతే తీసుకోలేదు అక్కడ. సో బెడ్షీట్స్ చూసాము, ఇంకా ఇంకా టాయ్స్ దగ్గరే ఉన్నాము.
టాయ్స్ అన్నీ తీసుకున్నాం. ఒక బెడ్షీట్ అయితే వన్ సిక్స్టీ నైన్ రూపీస్ అలా ఉన్నాయి. సో ఫైవ్ హండ్రెడ్ కూడా ఉన్నాయి, త్రీ హండ్రెడ్ కూడా బెడ్షీట్స్ ఉన్నాయి. సో రీజనబుల్ అనిపించినాయి బెడ్షీట్స్ అయితే. ఇది బ్లాంకెట్, బేబీ బ్లాంకెట్, ఇది చూసాం త్రీ ఫిఫ్టీ రూపీస్ అని చెప్పేసి చూసాము. బట్ కానీ అది అంత అనిపించలేదు. సో మేమైతే ఏం బెడ్షీట్స్ అవి ఇవి ఏం పర్చేస్ చేయలేదు. ఇక్కడైతే టీ షర్ట్స్ చూసాం. టీ షర్ట్స్ అయితే చాలా రీజనబుల్ ఉన్నాయి. నైంటీ నైన్కి ఒకటి, వన్ ఫార్టీ నైన్ ఒకటి, చాలా బాగున్నాయి ఇక్కడ టీ షర్ట్స్. టీ షర్ట్స్ అయితే తీసుకున్నాము. ఒక two three three T shirts ఏమో తీసుకున్నాము. సో ఇంకా మా టింటుగడికి చూసాము. ఇక్కడ ఏం మాట్లాడుకుంటున్నామంటే కాసేపు నువ్వు కాసేపు నేను టింటూని తీసుకోవాలి అని షిఫ్ట్లు వేసుకొని కాసేపు ఫిఫ్టీన్ మినిట్స్ నువ్వు ఫిఫ్టీన్ మినిట్స్ నేను అని చెప్పేసి తీసుకున్నాము టింటు వాడిని ఎత్తుకోవడానికి. దాని తర్వాత అయితే ఇక్కడ కుర్తీస్ అవి ఇవి చూసాము, లెగ్గిన్స్ చూసాము. లెగ్గిన్స్ అయితే వన్ నైంటీ నైన్కి యాంకిల్ లెంత్ లెగ్గిన్, చాలా మంచి క్వాలిటీ ఉంది. సో డైలీ వేర్ కుర్తీస్ కూడా మనకి one ninety nine, two fifty, three fifty అలా ఉన్నాయి. లెగ్గిన్స్ అయితే మాత్రం నాకు బాగా నచ్చాయి. వైట్ క్రీమ్ అలా లెగ్గిన్ తీసుకున్నాను. ఇంకోటి ట్రాక్ ప్యాంట్స్ అవి కూడా త్రీ నైంటీ నైన్ అలా ఉన్నాయి. ఇక్కడ ట్రాలీస్ కూడా ఉన్నాయి. సో స్కూల్ స్టార్ట్ అయింది కదా, బ్యాగ్స్ ఇవన్నీ చాలా ఇవే ఎక్కువ ఉన్నాయి ప్రజెంట్ అయితే. క్లాతింగ్ అయితే అంతగా ఏం లేవు మరి నేను వెళ్ళినప్పుడు. మీ నియర్ బై demart లో కూడా చూడండి. నాకు ఈ బ్యాగ్ అయితే తెగ నచ్చింది, చాలా బాగున్నాయి. ఇంకా శాండిల్స్, స్లిప్పర్స్ కూడా చూసాం. Ninety nine, one ninety nine అలా చీప్గానే వస్తున్నాయి demart లో. మీరు ఒక్కసారి demart మీ నియర్ బై ఉన్న దగ్గర విజిట్. సో ఈ చెప్పాల్సి అయితే వన్ నైంటీ నైన్. నాకు demart లో బాగా నచ్చినది ఏంటంటే బాటిల్స్, బాక్సెస్. బాటిల్స్ అయితే ఎన్ని వెరైటీస్ పెడతారు, నైన్టీన్ రూపీస్, ట్వంటీ నైన్ అవి చాలా వెరైటీస్ పెడతారు. చాలా చీప్గా అనిపిస్తాయి, చాలా వెరైటీ వెరైటీగా ఉంటాయి. సో నాకు బాటిల్స్ అయితే demart లో చాలా ఇష్టం. demart కి స్పెషల్లీ నేను వెళ్ళేదే బాటిల్స్ కోసము. ఈసారి ఏంటంటే ఈ పూజ సామాన్ ఇవి కూడా చాలా బాగా నచ్చాయి నాకు. రాగివి ఇలా పెట్టారు, బాగున్నాయి. ఇలా ఈ బాక్స్ అయితే ఎక్కడికైనా మనం ట్రిప్కి వెళ్ళడానికి బాగుంటుంది కదా అని చెప్పి చూసాము. సో ఇలా మినీ మినీ డస్ట్బిన్స్ అన్నీ దొరుకుతాయి. ఇంకా హ్యాంగర్స్ అవి అయితే నైంటీ నైన్ ఉన్నాయి. ఈ ఫ్లవర్ పాట్స్, ఈ డెకరేషన్వి ఇవి ఇవి కూడా మంచిగా ఉన్నాయి, చాలా తక్కువ ప్రైస్కి అండ్ బాగున్నాయి. సో కొన్ని అయితే బ్యాంబూవి అయితే ఒరిజినల్ ఉన్నాయి, ఇంకా మిగతావన్నీ ఆర్టిఫిషియల్వే ఉన్నాయి. సో ఇక్కడైతే ఇవి ఇవి మంచి క్యూట్గా అనిపించాయి అన్నమాట నాకు. ఇవి చూడగానే బాగా నచ్చాయి. దీనికోసం మళ్ళీ నేను demart కి వెళ్దాము అని కూడా అనుకున్నాను. సో మీకు ప్రైజెస్ కూడా క్లియర్గా చూపిస్తున్నాను చూడండి. నైంటీ నైన్ ఈ బౌల్స్ కానీ గ్లాస్ కానీ నైంటీ నైన్ అవన్నీ ఉన్నాయి. ఇవైతే మాత్రం చాలా చాలా బాగా నచ్చాయి ఈ బౌల్ ఇవన్నీ.
సో సో లంచ్ బాక్సెస్ కూడా ఇక స్కూల్ స్టార్ట్ అయ్యాయి కదా, కొంచెం వెరైటీ వెరైటీ మోడల్స్ అన్నీ ఉన్నాయన్నమాట. ఇవైతే చూసాం, తీసుకోలేదు. దీని గురించి మళ్ళీ మేము demart కి అయితే వెళ్ళాలి అనుకున్నాము. సో ఫస్ట్ టైం మీరు కనుక నా ఛానల్ చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, అలాగే కమెంట్ చేయండి. సో మేము shopping చేసేంతవరకు అయితే మా టిండు మాకు బాగా సపోర్ట్ చేశాడు. సో నాకైతే ఇవి ఇస్తే చాలా బాగా నచ్చినాయి అన్నమాట. అసలు చూడండి ఎంత క్యూట్గా ఉన్నాయి, ఏవైనా డెకరేట్గా ఇవన్నీ పెడితే మాత్రము. సో నాకైతే రీజనబుల్ అనిపించినాయి అన్నీ. demart లో మెయిన్ ఒక్కసారి మంత్లీ వన్స్ shopping చేసే వాళ్ళకి చాలా చాలా బెనిఫిట్ అండి.
సో అంతే అండి వీడియో.
ఓకే.
బాయ్.